ఇంకో నెలలో మన ప్రభుత్వం వస్తుంది మూడు వేల రూపాయల పెన్షన్ వేల రూపాయలు కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా దళితుల పైన దాడులు జరుగుతున్నాయి తూర్పుగోదావరి జిల్లాలో ఎదవ ఉన్నాడంటే అతని పేరు దయచేసి గుర్తు పెట్టుకోండి అనంతబాబు ఈ యథ அடன் தலித் டிரைவர் சுப்பிரமணியனி அதி கி அंकिதமு தன்ன பயணம் அடு கடுகுனா மாகடி குச்சனம்மா அகடு குச்சனன்னா பகவல்ல한테 இந்த வைப்பு குச்சனன்னா பகவல்ல한테 இந்த வைப்பு குச்சனம்மா குச்சனக்கடு குச்சன மங்களগিরகி மாட இத்திரணம் குச்சன முன்ன கால்ல குச்சனம்மா மனமக்கம் பாயுனா சரித தேரோகே சந்தம் என்னிருதேசம் பாட்டி ஜாதே கிரா मूरि दाहिण जो असां कुझु कुझु ఒకటి కోడి కట్టి మనందరం చూసాం కోడిది కట్టిదో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయి సవం బయటికి వచ్చింది ఇది ఇప్పుడు కులక రైతులు ఇది స్పెషల్ రై స్పెషల్ రై ఎందుకని చెప్తున్నారు అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారో ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్లో జరిగిందండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటు ఈ కన్లో జరిగిందండి మళ్ళీ ఇంకొక ఇద్దరు దగిలి కింద పడిందండి ఇం చెప్తాం కదా మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టాడు మర్చిపోయి రెండో రోజు ఇటు ఏం రామా మళ్ళీ ఇలా బస్ యాత్ర జరిగే వరకేమో ఏదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజు పెరిగేలా అది పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయలేదు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం మటుకు లేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయి క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగలి పక్కనోడు తగలి అంత పది మంది నగులు తగిలిందా గులకరా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి దాన్ని ఆస్కర్ కదా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతంగా నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఈయనకి చెప్పాలి రాజమౌళి గారు చెప్పాలి మంచి అయినా రాజమౌళి గారు ఫోన్ చేస్తాను ఈరోజు గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని అని చెప్తారు అంత అద్భుతంగా నటిస్తున్నారు అది